Welcome back to my channel. మీకు తెలుసా, పాతకాలంలో రాణులు స్నానం చేసేటప్పుడు బాత్ టబ్ లో రోజ్ ఫ్లవర్స్, రోజ్ పెటల్స్ వేసుకొని స్నానం చేసేవాళ్ళు. దానివల్ల వాళ్ళ స్కిన్ హైడ్రేటింగ్ గా, గ్లోగా, చాలా యంగ్ గా కనిపించే వాళ్ళు. మనం కూడా అట్లా రోజు రోజ్ వాటర్ వాడడం వల్ల యంగ్గా కనిపించి 2-3 ఏళ్ళు చిన్నగా కనిపిస్తే చాలా మంచిది కదా. రోజ్ వాటర్ వల్ల మన రోజు లైఫ్ లో వాడితే దాని బెనిఫిట్స్ అండ్ దాని యూసేజెస్ ఎలా ఎలా వాడాలి, ఇంకా purest form of rose water ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో ఉంటుంది. వీడియో ఫుల్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రోజ్ వాటర్ ఓన్లీ అమ్మాయిలే వాడాలని ఏం లేదు, అబ్బాయిలు అండ్ అన్ని ఏజ్ గ్రూప్ల వాళ్ళు వాడొచ్చు. దానివల్ల అందరికీ బెనిఫిట్ ఉంది. రోజ్ వాటర్లో antioxidants and anti inflammatory compounds ఉండడం వల్ల మనకి స్కిన్ పోర్స్ టైట్ చేస్తుంది, యంగ్గా కనిపిస్తాము. ఇంకా యంగ్ పిల్లలకి పింపుల్స్ వస్తాయి, రెడ్నెస్ వస్తుంది కదా, అది కూడా తగ్గుతుంది. ప్లస్ న్యాచురల్ గ్లో వస్తుంది, స్కిన్ చాలా హైడ్రేట్గా ఉంటుంది. రోజ్ వాటర్ని మనము చాలా విధాలుగా వాడొచ్చు. క్లిన్జర్గా వాడొచ్చు. క్లిన్జర్ మార్నింగ్ మార్నింగ్ లేవగానే జస్ట్ స్ప్రే చేసుకొని 1 minute 2 minutes massage చేసుకొని కడుక్కోవడం కూల్ వాటర్తో క్లిన్జింగ్గా, టోనర్గా కూడా వాడొచ్చు. స్ప్రే చేసుకొని జస్ట్ ట్యాప్ ట్యాప్ చేసుకొని 5 minutes leave చేసుకోవచ్చు. నెక్స్ట్ మేకప్ వేసుకున్నాక కూడా makeup fixer మిస్ట్ లాగా కూడా వాడొచ్చు. ప్లస్ మసాజ్ క్రీమ్లలో వాడుకోవచ్చు. ఇంకా మిల్తాని మట్టి ఇలా ప్యాక్లలో అన్నిట్లో కూడా వాటర్ బదులు రోజ్ వాటర్ మిక్స్ చేసుకొని వాడితే ఇమీడియట్ గా గ్లో ఉంటుంది, స్కిన్ చాలా హైడ్రేట్ గా ఉంటుంది. అండ్ కళ్ళ కింద బ్లాక్ సర్కిల్స్ అండ్ ఫ్లఫీనెస్ ఉంటాయి కదా, అప్పుడు రోజ్ వాటర్ లో కాటన్ ని డిప్ చేసి కళ్ళ పైన పెట్టుకొని ఒక 10 minutes ఉన్నా కూడా అవి మెల్లిమెల్లిగా తగ్గుతాయి. అండ్ పోర్స్ టైట్ చేసి స్కిన్ ని కూడా టైట్ చేస్తుంది. స్కిన్ టైట్ చేయడం వల్ల మనకు స్కిన్ లో ఉన్న రింకిల్స్ తగ్గి యంగ్ గా కనిపిస్తాము. Next rose water purest form లో ఎలా తయారు చేసుకోవాలి, జస్ట్ ఇది ఒక 10 minutes process అండి. ఈ 10 minutes కూడా టైం లేని వాళ్ళు ఆర్గానిక్ స్టోర్లలో ఉంటుంది కదా, అది తీసుకొచ్చి, బట్ అది ఎట్లా తయారు చేస్తారో మనకు తెలియదు కాబట్టి ఇంట్లో తయారు చేసుకుంటే బెస్ట్. ఫస్ట్ మెథడ్ ఏంటంటే జస్ట్ వాటర్ ని బాగా బాయిల్ చేసి 5 minutes ఆపేసి స్టవ్, దాంట్లో ఫ్రెష్ గా పెటల్స్ ని కడుక్కొని రోజ్ పెటల్స్ అన్ని వేసి క్యాప్ పెట్టేసి నైట్ అంతా వదిలేసామనుకోండి, మార్నింగ్ కి ఫిల్టర్ చేసుకొని వాడొచ్చు. ఆ వాటర్ ని ఫ్రిడ్జ్ లో పెట్టుకొని 2-3 months వరకు వాడొచ్చు. ఇదొక పద్ధతి. నెక్స్ట్ మెథడ్ కండెన్సేషన్ మెథడ్ లో వెడల్పాటి గిన్నె తీసుకొని మధ్యలో ఒక చిన్న బౌల్ పెట్టి దాని చుట్టూ రోజ్ పెటల్స్ వేసేసి కొన్ని వాటర్ పోసేసి ఒక లిడ్ ని ఉల్టా మూసామనుకోండి, సిమ్ లో స్టవ్ ఆన్ చేసేసి ఒక 10 minutes పెట్టాక పైన కొంచెం ఐస్ ముక్కలు వేస్తే 1-1 డ్రాప్ మనకు ఆవిరి ఆ బౌల్లో కలెక్ట్ అవుతుంది. జస్ట్ సరాయి కాసినట్టండి, టీవీలో చూపిస్తుంటారు కానీ నాకైతే పర్సనల్ గా తెలియదు కానీ అట్లనే Purest form of rose water కూడా మనకు కలెక్ట్ అవుతుంది. ఈ ప్యూరెస్ట్ ఆఫ్ రోజ్ వాటర్, ఈ కెమికల్స్ బయట దొరికే రోజ్ వాటర్ కాకుండా మనం ఇంట్లో తయారు చేసుకున్న రోజ్ వాటర్ వాడితే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.